హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? పరిశుద్ధుడైన దేవుడు మనలందరినీ క్షేమంగా ఉంచుతున్న కారణం చేత మనము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలండి. ఉదయకాలం లేవగానే ప్రభు సన్నిధిలో ప్రార్థించుకున్నారు కదా, దేవుని యొక్క వాక్యాన్ని చదువుకున్నారు కదా ప్రియులారా. అయితే దేవుడు మనకి ఇస్తున్న వాగ్దానాలు కూడా మనం స్వీకరించాలి. అది హెచ్చరిక అయినప్పటికీ, మరి ఆదరణకరమైన మాట అయినప్పటికీ, వాగ్దానం అయినప్పటికీ దేవుని యొక్క వాక్కు మనలను మెట్టుకు బలపరుస్తుంది, మనలను ఆత్మీయ జీవితంలో స్థిరపరుస్తుంది అని చెప్పి చెప్పడానికి సంతోషిస్తున్నాను. ఆయన మంచి దేవుడు అండి. God is good all the time. కాబట్టి ఆ పరిశుద్ధుడైన దేవుని నామాన్ని మనం ఎల్లప్పుడూ మహిమపరచుదాము. పిల్లరా, ఈ వాక్య భాగాలు మీరు వినడం మాత్రమే కాకుండా ఇతరులు కూడా షేర్ చేయండి, వారు కూడా దీవించబడేటట్టు మనం కారణం అవ్వాలని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. మరి ఈ మాటలన్నిటినీ కూడా మీరు వింటున్నప్పుడు ఒక చిన్న లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోనండి. మరి దేవుని యొక్క వాక్యంలో ఆదికాండం గ్రంథం 11వ అధ్యాయం 6వ వచనం ఇలా సెలవిస్తూ ఉంది: వారు చేయదలిచిన ఏ పని అయినను చేయకుండా వారికి ఆటంకమేమియు ఉండదు. Genesis 11:6. This is what they design to, nothing that they propose to do will be withheld them. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ యొక్క వచన భాగంలో మనం చూసినట్లయితే, ఈ యొక్క ఆదికాండం గ్రంథంలో ఉన్న ఆస్పెక్ట్ని కనుక మనం చూసినట్లయితే ఇక్కడ పరిస్థితి భిన్నంగా మనకి కనబడుతూ ఉంది. ఈ మాటలు అంటున్నది యెహోవా దేవుడే. అయితే ప్రియులారా, మరి అక్కడున్న ప్రజలు చేస్తున్న పనిని బట్టి మరి ప్రభు అక్కడ ఎలాంటి పరిస్థితి కలుగ చేశాడో మనం చూస్తాం. వాస్తవానికి దీన్ని కనుక ఆలోచన చేస్తే వారు చేయదలిచిన ఏ పని అయినను చేయకుండా వారికి ఆటంకం ఏమీ కలుగదు అన్న దానిని మనము ఆలోచన చేస్తే ఇది ప్రభు అంటున్న మాటేనండి. మనుషులకి అసాధ్యము అనేది ఏది లేకుండా చేసిన దేవాతి దేవుడు మనుషులు ఏ పని చేస్తున్నప్పటికీ దాని మీద ఆయన ఆశీర్వాదం ఉంచి దాన్ని ముందుకు నడిపించడానికి ప్రభువే సహాయం చేస్తాడు. దానికి కావలసిన జ్ఞాన వివేచన ఆత్మను ప్రభువే మనకు అనుగ్రహింపచేస్తాడండి. ప్రియులారా, వాక్యంలో మనం చూస్తూ ఉంటాము, సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం అని చెప్పి. అలా మనం చేయదలిచిన ఏ పని అయినప్పటికీ కూడా పిల్లలు కలిసికట్టుగా చేసినప్పుడు ఎంతో ఆశీర్వాదం ఉంటుందండి. అదే నెహెమ్యా భక్తుడు మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ప్రియులారా, మందిరపు నిర్మాణాన్ని, మందిరపు పాడైపోయిన మందిరాన్ని మరలా తిరిగి కట్టడం ప్రారంభించినప్పుడు వారు కలిసికట్టుగా అతనితో ఏకీభవించారు. 52 దినాలలో ప్రియులారా ఆ పడిపోయిన ప్రాకారాలన్నింటినీ కూడా నిర్మించడానికి దేవాది దేవుడు కృప చూపించాడు వారికి. మరి ఇక్కడ మనం ఆలోచన చేస్తే ప్రియులారా, ఈ యొక్క నోవహు దినాలలో ప్రియులారా జలప్రళయం వచ్చింది. మరి భూమి అంతా కూడా నాశనం అయిపోయింది. నోవహును అతని కుమారులు మాత్రమే మిగిలారు, వారి కుటుంబం మాత్రమే. అయితే పిల్లరా, జలప్రళయం తర్వాత దేవుడు వారిని ఆశీర్వదించాడు. వారు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించమని చెప్పాడు. మరి 11వ అధ్యాయంలోనికి వచ్చినప్పటికీ వారు విస్తరించడం ప్రారంభించారు. విస్తరించి జనాభా అధికమైనప్పుడు, జనుల సంఖ్య విస్తరిస్తూ ఉన్నప్పుడు ప్రియులారా వారు ఆలోచన చేశారట. ఏమని అంటే, మనము ఇక్కడ ఆ షినారు మైదానం దగ్గరికి వారు వచ్చి ఆలోచన చేశారు, ఇక్కడ మనం ఇటుకలు చేసి ఒక పెద్ద శిఖరాన్ని నిర్మించుదాము అని చెప్పి ఆలోచన చేశారు పిల్లరా. అది ఎక్కడికి, ఆకాశమును అంటే అంత శిఖరాలను మనం నిర్మించాలని చెప్పి ఆలోచన చేశారు. మరి దేవుని దృష్టిలో ఈ ఆలోచన సరి అయినదిగా కనపడలేదు అటండి పిల్లరా. ఇక్కడ ప్రభు అంటున్నాడు, వారు చేయదలిచిన పని ఏదైనా కూడా చేయకుండా వారికి ఇప్పుడు ఆటంకం ఏమీ కలగట్లేదు. అయితే దేవుడు ఎందుకు ఇక్కడ పరిస్థితిని ఇలా చేశాడు, తారుమారు చేశాడు అంటే పిల్లరా అక్కడ ఆలోచన చేయండి, వారి యొక్క ఉద్దేశము సరిగా లేదు అండి. వారు ఏమని అనుకున్నారు అంటే పిల్లరా, ఒక గోపురమును కట్టి పేరు సంపాదించుకుందామని మాట్లాడుకున్నారంటండి. ఒక గోపురాన్ని కట్టి ఇది దేవుని నామ మహిమార్థంగా ఉండాలి అని అనుకోలే, పేరు సంపాదించుకుందామని అనుకున్నారటండి. వారి యొక్క తాపత్రయము గొప్పదైనప్పటికీ వారి ఉద్దేశము మంచిది కాదు అని చెప్పి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తెలియచేస్తా ఉన్నాను. ఏది అయినప్పటికీ ప్రియులారా, మన ఆలోచన దేవుని దృష్టిలో ఆయనకి చిత్తమై ఉండాలి, ఆయన ఘనపరిచేదిగా ఉండాలి, అంతేకాని వీరు అనుకున్నట్టుగా ఉండడానికి వీల్లేదు. అందుకే ప్రభువు మరి దిగి వచ్చి ఆ గోపురం కట్టడం ప్రారంభించినప్పుడు చూచినప్పుడు ప్రియులారా, ఆ ప్రజలందరిలోనూ భాషలు తారుమారు చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. వెంటనే వారిలో వారికి కలహం కలిగి ఆ యొక్క గోపురం కట్టడం ఆపివేశారు. వారు అక్కడ ఆ పరిస్థితులన్నీ కూడా తారుమారు అయిపోయినట్లుగా మనం చూస్తున్నాము. అందుకే అక్కడ బాబేలు అనే పేరు ఆ ప్రాంతానికి వచ్చినట్లుగా చూస్తున్నాం. బాబేలు అనగా మరి తారుమారు అండి. వాళ్ళు బాబేలు గోపురాన్ని కట్టాలని అనుకున్నారు. అయితే పిల్లరా, అక్కడ పరిస్థితి అంతటిని ప్రభు తారుమారు చేసిన కారణం చేత మరి దానిని కట్టలేకపోయారు. ఒక్కటే ఇక్కడ మనం గ్రహించవలసిన విషయము, వారు గర్వపడ్డారు అండి. వారు గొప్ప చేయబడ్డాలి అనుకున్నారు, కానీ వారి దేవుడు గొప్ప చేయబడాలని అనుకోలేదు. 9వ అధ్యాయంలో మనం చూస్తే నోవహుతో ప్రభు అన్నాడు, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండించమని చెప్పి వారిని ఆశీర్వదిస్తే, దానికి బదులుగా మరి ఇంకేదో చేయటానికి వారు సిద్ధపడినప్పుడు ప్రియులారా, అంటే దేవుని ఆజ్ఞను శిరసా వహించకుండా వారు ఇంకేదో ఇంకేదో చేయటానికి వారు సిద్ధపడినప్పుడు దేవుడు దాన్ని అనుమతించలేదు అన్న సంగతిని మనం ఇక్కడ గ్రహించవలసిన వారముగా ఉంటున్నాము. ప్రియులారా, మనము చేయదలిచిన పని మనము ఐక్యతతోనూ దేవుని యొక్క ఉద్దేశానికి అనుగుణంగాను మనం చేసినప్పుడు దేవుడు దాన్ని ఆశీర్వదిస్తాడు, వృద్ధి పొందిస్తాడు, ఘనతను ఆయనే మనకి కలుగచేస్తాడు. ప్రియులారా, మరి ఇక్కడ ఈ ప్రజల యొక్క ఉద్దేశాలు మంచిగా లేని కారణం చేత, గర్వముతో ఉన్న కారణం చేత వారికి గర్వభంగం అయినట్లుగా మనం చూస్తున్నాం. ఈ బాబేలు అనే మాటకు లేకపోతే అక్కడున్న ఆ యొక్క అర్థం ఏమిటంటే రెండు అర్థాలు ఉన్నాయండి. దేవుని ద్వారం అనే ఒక అర్థం ఉన్నది, ఇంకొకటి తారుమారు లేక గందరగోళం అనే అర్థం ఉందండి. ప్రజలు అనుకున్నారు మరి దేవునికి మేము ఘనత తెస్తున్నామేమో అనుకుంటూ వారి ఉద్దేశాలు నెరవేర్చుకుంటూ ఉన్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, అది దేవునికి ఒక గందరగోళ పరిస్థితిగా కనబడింది. అందుకే ఆయన వారి యొక్క గర్వాన్ని అణిచివేసినట్లుగా మనం చూస్తున్నాము. లేవియా కాండంలో మనం చూస్తే ప్రియ దేవుని బిడ్డలారా, మరి 26వ అధ్యాయం 19వ వచనంలో మీ బలగర్వము భంగపరచదును అని చెప్పి మనం చూస్తూ ఉన్నాం. దేవుడు ఏం చేస్తాడంటే, మాకు బలం ఉంది, శక్తి ఉంది, మేము ఇటుకలు చేయగలం, మేము నిర్మించగలం అని అనుకుంటే దేవుడు ఏం చేశాడు, అదంతా కూడా భంగపరిచాడు. మీ బల గర్వమును భంగపరుస్తాను అంటున్నాడు. పిల్లరా, మనం దేవునికి వ్యతిరేకమైన పనులు ఏమి చేయడానికి వీల్లేదు అండి. ఆయన ఉద్దేశానికి ఆయన చిత్తానికి అనుగుణంగానే మనము చేయాలి అండి. అది మన సొంత పనులైనప్పటికీ, సమాజమైనప్పటికీ, సంఘమైనప్పటికీ, ఏది అయినప్పటికీ దేవుని యొక్క ఉద్దేశాలు మన ఉద్దేశాలుగా ఉండాలి. దేవుని యొక్క చిత్తము మన చిత్తంగా ఉన్నప్పుడు మనము తలపెట్టినదంతా కూడా చేయకుండా దానికి ఆటంకం ఏమీ ఉండదు. ఒకవేళ అలాగూ కాకుండా దేవుని యొక్క ఉద్దేశాలకు ఆయన చిత్తానికి వ్యతిరేకంగా నీ సొంత జ్ఞానాన్ని, సొంత తెలివిని ఉపయోగించుకుని ఏదో చేయాలని ఆశపడితే ప్రియులారా, గర్వభంగం జరుగుతుంది అని చెప్పి వాక్యాన్ని బట్టి ప్రత్యక్షంగా మనం చూస్తూ ఉన్నాం. సామెతల గ్రంథంలో చెప్తూ ఉన్నాడు, గర్విష్ఠుల ఇల్లు యెహోవా పెరికివేయునని చెప్పి వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, మనం సాధించడానికి మరి మనం సాధించాలనుకున్న దానిని దేవుడు మరి గర్వభంగం చేస్తాడు అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. కాబట్టి మనం ఐక్యతతో పనిచేయాలి. దేవుని యొక్క ఉద్దేశాలు నెరవేర్చడానికి పనిచేసినప్పుడు ప్రియులారా, ఈ వచన భాగము సార్థకమవుతుంది అని చెప్పి తెలియచేస్తున్నా. వారు చేయదలిచిన ఏ పని అయినా చేయకుండా వారికి ఆటంకం ఏమీ కలగదు. ఇక్కడ ఉన్న ఆస్పెక్ట్ దేవుని యొక్క ఉద్దేశాన్ని నేను మీ మధ్యలో ఉంచాను. మనం ఏ పని చేసినప్పటికీ ఏ విధంగా చేస్తూ ఉన్నామో ఆలోచన చేసుకుని మనము చక్కగా ముందుకు సాగాలి అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను.
దేవుని యొక్క చిత్తానికి, ఆయన యొక్క ఉద్దేశాలకు అనుగుణంగా మనం నడుచుకున్నప్పుడు దేవుడు దాన్ని ప్రజ్వలింపచేస్తాడు, మనకు ఘనతను కలుగ చేస్తాడని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు అటు విధమైన కృపా భాగ్యము పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, మరి ఈ దినము బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రములు నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథము 60వ అధ్యాయం 19వ వచనం చూస్తే, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగగును, నీ దేవుడు నీకు భూషణముగా ఉండును. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, అద్భుతమైన ఈ వాగ్దానం స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. నాయన, నువ్వు ఆశీర్వదించే దేవుడు ప్రభా, మా పనులలో మీ సహాయం అనుగ్రహించే దేవుడు తండ్రి, మేము తలపెట్టిన దానిని ఎల్లా చేయటానికి ప్రభా సామర్థ్యం అనుగ్రహించే దేవుడు తండ్రి, నాయన గొప్ప చేసే దేవుడు. అట్లా కాకుండా ప్రభా నాయన మా ఉద్దేశాలు నాయన మన నీకు వ్యతిరేకంగా ప్రభా నాయన మమ్మల్ని మేము గొప్ప చేసుకోవడానికి అయితే ప్రభా నాయన వాటిని భంగపరిచే దేవుడు కూడా మీరే తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అలనాడు బాబేలు గోపురం విషయంలో ప్రభా అక్కడ ఆ పరిస్థితులన్నీ కూడా తారుమారు చేసేసావు తండ్రి. నాయన నాయన నీ చిత్తాన్ని కాకుండా ప్రభా నాయన వారు గొప్ప చేయటానికి కట్టబడుతున్న ఆ గోపురం విషయంలో ప్రభా మీ అనుమతి లభించలేదు దేవా. నేటి దినాల్లో అనేకమైన పరిస్థితులు కుటుంబాలలో, వ్యక్తిగత జీవితాలలో ప్రభా ఏవేవో ప్రాకులాటలు తండ్రి, వాటన్నిటి నుంచి ప్రభా నాయన గర్వభంగం చేసే దేవుడు నీవే ప్రభా. నీకు స్తోత్రాలు. నెహెమ్యా కట్టను ఆరంభించినప్పుడు సహృదయంతో మంచి మనస్సుతో ప్రభా నాయన నీ నామాన్ని గొప్ప చేయాలని, నీ పనిని గొప్ప చేయాలని ప్రభా నాయన ఆశపడి ప్రారంభించాడు. అద్భుత రీతిలో 52 దినాల్లో ప్రభా నాయన ఆ యొక్క ప్రాకారాలన్నీ నిర్మించాడు. ఎన్నెన్నో అయినా తండ్రి అవాంతరాలు, ఎన్నెన్నో శత్రు దుర్భేద్యమైన సమస్యలు వచ్చినప్పటికీ నీ ప్రభా విజయం పొందుకోగలిగాడు తండ్రి. నీకు స్తోత్రాలు నాయన. నాయన నీ చిత్తాన్ని సంపూర్ణంగా మా బ్రతుకులు నెరవేర్చే దేవుడు నీవే కదా తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తాను. అలాగ జరిగించండి నీ చిత్తానికి, నీ ఉద్దేశానికి ప్రభా నాయన నిన్ను గొప్ప చేయటానికి మాత్రమే మేము ఈ లోకంలో ఏ పనైనా చేయగలడానికి సహాయం చేయండి. ఈ దిన దీవెనలన్నీ బిడ్డలకు అనుగ్రహించండి. వాక్యానుసారంగా నడుచుకునే భాగ్యం దయచేయండి. వాగ్దానాలు స్వతంత్రించుకునే అనుభవంలోని కృప చూపించండి నాయనా. నీకు వందనాలు. ప్రయాణాల్లో, పనులు, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభా. నీ కొరకు నిశ్చయంగా బ్రతుకున్నట్లుగా కృప చూపించండి. అన్ని విషయాల్లో మీరు తోడుగా ఉండమని ప్రభా నాయన. ఇది ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులు, చింతలు, వ్యాధులు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉండి విడిపించండి, రక్షించండి ప్రభా.
సమస్యల నుంచి ప్రభు విడుదల దయచేయమని వేడుకుంటున్నాను ప్రభు. నీకు లోబడి నీ సన్నిధిలోనే నేను హత్తుకొని బ్రతికే భాగ్యం దయచేయండి. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో మా బిడ్డలను నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్. Have a blessed day. God bless you all.